సూపర్ ఉంది చూడండి, డిజైన్ అనేది ఎంత క్లారిటీగా ఉందో తిరిగిపోయింది కదా ఇది బ్యాక్ నెక్. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. అందరు ఎట్లా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొకటి వీడియోస్ పెట్టక కూడా చాలా రోజులు అవుతుంది కదండి. ఎందుకు పెట్టట్లేదు అంటే పెళ్ళిళ్ళ సీజన్ అయితే చాలా ఉంది కదా. ఇంకా ప్రతి వీడియో అయితే నేను వీడియో తీసుకుంటున్నాను కానీ నాకు ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేయడానికి అయితే వీలు కావట్లేదండి. అందుకనే వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు, లేట్ అవుతున్నాయి అనమాట. అందుకనే ఇంకా డిజైన్స్ విషయానికి వస్తే అయితే చాలా చాలా మంచి మంచి డిజైన్స్ అయితే నేను వేస్తూనే ఉన్నానండి. మీకు ఆల్రెడీ నేను షార్ట్స్లో అయితే బ్యాక్ నెక్ కానీ లేదంటే ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్స్ డిజైన్ కానీ ఏదో ఒకటైతే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా. కాకపోతే వీడియోస్లో ఏంటి అంటే మనకు ఫుల్ క్లారిటీగా అయితే ఒక బ్లౌజ్ మొత్తం బ్యాక్ ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ మొత్తం చూపిస్తాను కదా, ఇంకా వీడియో అయితే క్లారిటీగా ఉంటుంది అనమాట మనకు చూడడానికి. ఇంకా నా వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కానీ ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కానీ ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది షేర్ అవుతూ ఉంటాయి అనమాట. మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయండి షార్ట్స్లో కానీ వీడియోస్లో కానీ. వీడియోస్లో అయితే మనకు క్లారిటీగా కనిపిస్తుంది, మొత్తం డిజైన్ అనేది ఎలా వస్తుంది ఫైనల్గా అనేసి అయితే ఒక క్లారిటీ అయితే ఉండదండి ఉంటుందండి వీడియోస్లో అయితే. ఈ వీడియో విషయానికి వస్తే అయితే ఒక డిజైన్ అయితే కొత్త డిజైన్ అండి, చాలా చాలా బాగుంది డిజైన్ అయితే, సూపర్ డిజైన్. అన్నీ ఇప్పుడు ముడికుట్లతోనైతే డిజైన్స్ మనకు కన్వర్ట్ చేసి ఇస్తున్నారు కదా డిజైనర్స్. అట్లా ఒక డిజైన్ అయితే హెవీ డిజైనే, చాలా చాలా బాగుంది కాంబినేషన్ అయితే. ఇంకా డిజైన్ అయితే ఇది చూడండి, పర్పుల్ కలర్ పైన ఇట్లా జాముని కలర్ పైన క్రీమ్ కలర్ కాంబినేషన్ చూడండి, కొత్త డిజైన్ అండి ఇది. నేను వేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ముడి కుట్టుతోనైతే సూపర్ ఉంది చూడండి, డిజైన్ అనేది ఎంత క్లారిటీగా ఉందో. ఇక్కడ ఈ ఫ్లవర్ మధ్యలో ఇది ముడి కుట్టు లాగా అయితే కన్వర్ట్ చేసి ఇచ్చారనమాట మనకి. ఇంకా బ్యాక్ నెక్ అయితే ఇది, అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది చూడండి. టోటల్గా కలర్ఫుల్గా అయితే సూపర్ ఉంది అసలు, నాకైతే చాలా నచ్చింది డిజైన్. కొంచెం బ్రైడల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయితే ఇది. ఇంకా ఈ బ్లౌజ్కి అయితే కుందన్ వర్క్ చేయలేదండి, కుందన్ వర్క్ చేస్తే అసలు ఎక్సలెంట్గా అయితే ఉంటుంది చూడండి. హ్యాండ్ విషయానికి మెయిన్గా హ్యాండే అనమాట. ఈ డిజైన్లో హైలైట్ ఏంటి అంటే మనకు హ్యాండ్ డిజైనే హైలైట్ అవుతుంది చూడండి. హ్యాండ్కి వచ్చేసి డిజైన్ ఇట్లా ఉంటుంది, లైన్స్కి లైన్స్ ఉంటాయి. ఇంకా డిజైన్ వచ్చేసి ఇంత పెద్దగా ఇప్పుడు ఒక మన ఫైవ్ ఇంచెస్ అయితే పైకి డిజైన్ ఇట్లా వచ్చి పైన లైన్స్ అయితే వస్తాయి అనమాట. మెయిన్గా కాంబినేషన్ అయితే అదిరిపోయింది కదా, చాలా బాగుంది. హ్యాండ్కి వచ్చేసరికి టూ హ్యాండ్స్కి అయితే నేను కుందన్ వర్క్ అయితే కంప్లీట్ చేసినానండి. కంప్లీట్ చేసినాక ఇంకా ఎక్సలెంట్గా ఉంది. టూ హ్యాండ్స్ చూడండి అసలు ఎంత బాగుందో.
నేనైతే ఈ డిజైన్ ఫస్ట్ టైం అండి వేయడం అయితే. అసలు మెయిన్గా ముడి కుట్టు ఉండడం వల్ల అసలు డిజైన్స్ అయితే చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి. ఇంకా మీరు ఈ వర్క్లో ఒకటైతే గమనించిరో లేదో అండి, చూడండి బ్యాక్ నెక్లో నేను ఈ బ్లూ కలర్ అయితే యూజ్ చేసిన అనమాట. కాకపోతే హ్యాండ్స్కి వచ్చేసరికి అందులో మనకు ఆప్షన్ అయితే లేదనమాట. ఇది ఓన్లీ ఇట్లా ఇది ఒక కలర్తోనే ఫిలప్ అయ్యే ఆప్షన్ అయితే ఉందండి. అందుకనే మనకు ఇందులో బ్లూ కలర్ అయితే కనిపించట్లేదు చూడండి. ఇంకా మనం మిషన్ ఆపి వేయడానికి అయితే ఛాన్స్ ఉండదు కదా. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. శారీ వచ్చేసి వైలెట్ కలర్ అనమాట. కాకపోతే నేను ఇందులో వైలెట్ కలర్ అయితే యూజ్ చేయలేదండి. వైలెట్ కలర్ యూజ్ చేసిన ఉంటే ఇంత హైలైట్ అయితే అవ్వ అవ్వకపోతుండే అనమాట. చూడండి కాంబినేషన్, ఇందులో బ్లూ కలర్ కనిపిస్తుంది అక్కడక్కడ అయితే ఇట్లా పెట్టినందుకైతే ఈ క్రీమ్ కలర్లో ఉంది కాబట్టి మనకు బ్లూ కలర్ అనేది క్లారిటీగా ఉంది. కాకపోతే మనకు డిజైన్ ఈ బ్లూ కలర్ వేస్తే కొంచెం హైలైట్ అవ్వలే అవ్వదేమో అనేసి నేను బార్డర్ కలర్ అయితే హైలైట్ చేసిన అనమాట. చూడండి కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీకు ఈ డిజైన్ నచ్చితే మిషన్ ఉన్న వాళ్ళైతే డిజైన్ కోసం కూడా కాల్ చేయొచ్చండి. ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ అనమాట. ఫ్లవర్స్ అండ్ లీవ్స్ డిజైన్ చాలా బాగుంది చూడండి. డిజైన్ చాలా సింపుల్ డిజైన్ అనమాట. ఈ నెక్ ఈ డిజైన్కి వచ్చేసి ఇట్లా లైన్ అయితే రాదు రాదనమాట. పైపింగ్ అయితే మనం వేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సేమ్ అలాగే వస్తుంది. సింపుల్ డిజైనే కానీ చాలా లుక్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్కి వచ్చేసరికి నేను ఏం చేసినానంటే హ్యాండ్కి వచ్చేసి నేను బార్డర్ పైన అయితే డిజైన్ ఇచ్చినానండి. ఇంకా కుందన్ వర్క్ అయితే కుందన్ వర్క్ అండ్ బూటీస్ కూడా ఇట్లా యాడ్ చేసినాను చూడండి. చాలా బాగుంది, నైస్గా ఉంది. సింపుల్ డిజైన్ అయినా కానీ చాలా బాగుంది కాంబినేషన్ వల్ల. అండ్ టూ హ్యాండ్స్ చూడండి, డిజైన్ అయితే సూపర్ ఉంది. ఈ డిజైన్ వచ్చేసి బ్రదర్ మిషన్లోదండి. బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు అయితే నేను తీసుకున్నాను అనమాట. సింపుల్గా డిజైన్ అయితే వేయమన్నారు, అందుకని ఈ డిజైన్ అయితే చూపిస్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. ఇది తక్కువ బడ్జెట్ శారీ కాబట్టి సింపుల్ డిజైన్ అయితే వేయించుకున్నారనమాట.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, సింపుల్ వర్క్ అండి. వెనకాల బ్యాక్ వచ్చేసి ఇట్లా పీకాక్స్ అయితే ఆపోజిట్లో వస్తాయి. అండ్ నెక్ చుట్టూ మాత్రం సింపుల్గా వస్తుంది. చాలా సింపుల్ డిజైన్ అండి. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసరికి అయితే సేమ్ బ్యాక్ నెక్కి పికాక్స్ ఎట్లా అయితే వచ్చినాయో హ్యాండ్ మీద ఇట్లా సింపుల్గా అయితే
వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది కొంచెం కలర్ కాంబినేషన్ ఇంకా కనిపించట్లేదు కానీ ఒకటి వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే నేను అప్లోడ్ చేసినానండి. ఒకసారి చూడండి, చాలా క్లారిటీగా ఉంటుంది ఆ డిజైన్. కలర్స్ని బట్టి డిఫరెంట్ అయిపోతుంది చూడండి డిజైన్. మీకు ఈ డిజైన్ ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇదనమాట ఈ బ్లౌజ్కి. ఇంకా నాకు వీడియో తీసుకోవడానికి అయితే టైం లేకుండే, అందుకని ఇట్లా వీడియో అయితే తీసుకున్నానండి.
ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కూడా హాఫ్ హ్యాండ్ డిజైన్ అండి. ఇది ఫ్లవర్ డిజైన్. మీరు ప్రతి వీడియోలో అయితే డిజైన్ చూస్తూనే ఉన్నారు. కలర్ కాంబినేషన్ బట్టి డిఫరెంట్ వస్తుందన్నమాట. ఇంకా ఈ డిజైన్ వచ్చేసి ఎవరు వచ్చినా కానీ డిజైన్ అయితే చాలామంది అడుగుతున్నారండి, చాలా నైస్గా ఉందనేసి. ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ కానీ డిజైన్ కానీ చాలా నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మెయిన్గా చాలా బాగుందన్నమాట. ఈ డిజైన్ వచ్చేసి ఏ కలర్ కాంబినేషన్ పెట్టినా కానీ చాలా బాగా వస్తుందండి, ఎందుకంటే అంత నైస్గా ఉందన్నమాట డిజైన్. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి అక్కడ వరకు అయితే కట్ అయిపోతుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇప్పుడు నేను ఎక్కడైతే మార్కింగ్ చేసినో అక్కడైతే కట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ ఇంకా ఎక్కువ చిన్నగా చేస్తే డిజైన్ అనేది చిన్నగా అవుతుందని నేను చేయలేదండి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇదనమాట. చూడండి, టిష్యూ శారీ అండి, పట్టు శారీ. కాంబినేషన్ డిజైన్ చాలా బాగుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే నేను స్టిచ్చింగ్ చేయలేదన్నమాట, అలాగే ఇచ్చేసినాను. అందుకనే ఇది కూడా వీడియో తీసుకోవడానికి అయితే వీలు కాలేదు నాకు.
మీకు ఈ డిజైన్స్ ఎలా అనిపిస్తున్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటి అంటే నా ఛానల్లో డిజైన్స్ మీరు చూసిన వాళ్ళైతే మీకు డిజైన్స్ కావాలన్నా కానీ లేదంటే డిజైన్స్ మీరు వేయించుకోవాలన్నా కానీ నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకే అండి, thank you for watching this video.